TSM6 news కి స్వాగతం. పటాన్ చెరువు పట్టణంలో gmr కన్వెన్షన్ సెంటర్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నిర్వహించిన నియోజకవర్గ స్థాయి ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాలకు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, డీఎస్పీ ప్రభాకర్ ఇరువురు విచ్చేసి మహిళల సమక్షంలో ప్రజా జ్వాలను వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న గొప్ప నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని లక్ష్యంతో కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పటాన్ చెరు నియోజకవర్గంలో ఉన్న స్వయం సహాయక మహిళా గ్రూపులకు 70 కోట్ల రూపాయలతో పావులా వడ్డీకి రుణాలను అందిస్తున్నారు. మహిళ అంటే ఒక శక్తి, ఇంటి సంసారాన్ని కాపాడాలన్నా, దేశాన్ని కాపాడాలన్నా, ప్రపంచాన్ని కాపాడాలన్నా మహిళా శక్తికే సాధ్యం. తమ కుటుంబ బాధ్యత, పిల్లల మంచి చెడు బాధ్యత, డబ్బులను ఎప్పుడు ఎక్కడ ఖర్చు పెట్టాలనే ఆలోచన ఒక మహిళకే ఉంటుంది. స్వయం సహాయక మహిళా గ్రూప్ ద్వారా మీరు ఎదగాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ప్రావీణ్య, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, డీఎస్పీ ప్రభాకర్, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కాన్స్టిట్యున్సీ మొత్తం నుంచి ఒక్కొక్క గ్రూప్కి సంబంధించిన ఒక మహిళ ఎవరైతే రిప్రజెంటేటివ్ వచ్చారో మీకు అందరికీ కూడా నమస్కారాలు. అలానే ఇందిరా మహిళా శక్తి సంబరాలకి మీకు అందరికీ కూడా పార్టిసిపేట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది మనం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పెట్టుకుంటున్నాము. ఇది ఒక సంబరాలు అనేది ఎందుకంటున్నామంటే గత 1-1.5 ఇయర్లో ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద మహిళలు ఎంతో అచీవ్ చేస్తున్నారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు చాలా అచీవ్మెంట్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఈరోజు మనము స్పెసిఫిక్గా వడ్డీ లేని రుణాలు చెక్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. మొత్తం జిల్లాలో మనకి 20 కోట్లు వడ్డీ లేని రుణాలు మనము ఈరోజు డిస్పర్స్ చేసుకోగా ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనము దాదాపు జిహెచ్ఎంసి, డిఆర్డిఓ అండ్ అలానే మెప్మా గ్రూప్స్కి సంబంధించిన చెక్కులు ఆల్మోస్ట్ ఒక 20 క్రోర్స్ వస్తుంది. 20 క్రోర్స్ ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే సర్ఫ్ నుంచి ఈ మధ్య ప్రమాద బీమా అనేది ఒకటి ఇస్తున్నారు. అలానే డెత్ ఇన్సూరెన్స్ కింద కూడా సపరేట్ చెక్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మనకి బ్యాంక్ లింకేజ్ టార్గెట్స్ ఎప్పుడు కూడా ఉండేవి, కానీ ఈసారి అచీవ్మెంట్ అనేది చాలా వరకు ఇప్పటి వరకు ఒక 200 క్రోర్స్ వరకు డిస్బర్స్మెంట్ అనేది బ్యాంక్ లింకేజ్ కింద చేసుకోవడం జరిగింది. స్త్రీనిధి, బ్యాంక్ లింకేజ్ వీటన్నిటి ద్వారా ఎన్నో ఎంటర్ప్రైజెస్ ఈ మధ్య మహిళలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మనము జిల్లాలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అనేవి ఏర్పాటు చేస్తున్నాము. ఒక పెట్రోల్ పంప్ కూడా ఏర్పాటు చేసుకొని దాదాపు 5 లక్షల వరకు ప్రతి వారం వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చేలాగా కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా మనకి పిఎం కుసుమ్ స్కీమ్ కింద సోలార్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా 2 సైట్స్ ఏర్పాటు చేసుకుని త్వరలోనే అవి కూడా మనం ప్రారంభించుకుంటున్నాం. ఇవే కాకుండా చాలా మంది మహిళలు ఈ మధ్య లోన్స్ ఏవైతే తీసుకున్నారో మీరందరూ మంచిగా ట్రైనింగ్ పొంది ఎంటర్ప్రైజెస్ రూపంలో ఒక బిజినెస్ మోడల్గా మీరు సక్సెస్ అవ్వాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం ఉంది. ఈరోజు ఎంతోమంది ఆల్రెడీ మీ ప్రోడక్ట్స్ డిస్ప్లేకి పెట్టుకున్నారు. ఇదే కాకుండా ఫ్యూచర్లో మీకు కావాల్సిన ట్రైనింగ్ అందించి కరెక్ట్గా మార్కెటింగ్, దానికి బ్రాండింగ్ ఎట్లా చేసుకొని మంచి ప్రాఫిట్స్ లాభాలు ఎలా పొందాలి అనేది కూడా డెఫినెట్గా గవర్నమెంట్ నుంచి మీకు సాయం చేస్తాము. మీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మంచి ప్రాఫిట్స్తో మీకు సేల్ అయ్యేలాగా కూడా మనము ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇదే కాకుండా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్లో కూడా మీరు చాలా ఒక పెద్ద ఎత్తున ఒక రోల్ పోషించి ప్రతి స్కూల్లో కావాల్సిన రిపేర్స్ ఈరోజు మీరు టేకప్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ రన్ అయిన వల్ల ఈరోజు కేజీబీవీలో కావాల్సిన రిపేర్స్ అవ్వచ్చు, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో జరగాల్సిన రిపేర్స్, ఇంటర్మీడియట్ కాలేజెస్లో జరగాల్సిన రిపేర్స్ అన్నిటికీ కూడా ఏఏపీసీ కమిటీస్ ద్వారానే ఎగ్జిక్యూట్ చేసుకోవాలి అనేది గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఇదే కాకుండా యూనిఫామ్స్ కూడా చాలా మంచిగా సక్సెస్ఫుల్గా 100% యూనిఫామ్స్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికీ కూడా మీరు కుట్టి ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు 2 కోట్లు చెక్స్ ద్వారా మీకు అందరికీ కూడా త్వరలోనే ఈ ఇయర్ అమౌంట్ కూడా డిస్బర్స్మెంట్ కోసం గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వచ్చిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా ఏదైతే ఉందో 366 రూపాయలు కడితే నేషనల్ హెల్త్ కింద 18 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ దాకా పనిచేస్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇది చేయాలి, మీ భర్తలు కూడా ఇది చేయాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరికైతే ఆరోగ్యశ్రీ లేదో లేదా 70 ఏళ్ళ పైబడి ఉన్నారో, 70 ఏళ్ళ పడిపోయి ఎవరైతే ఉన్నారో మీ అత్తమామలైనా తల్లిదండ్రులైనా ఆయుష్మాన్ భారత్ కింద మీరు చేసుకుంటే ఇండియాలో ఎక్కడైనా కానీ 5 లక్షల రూపాయల వరకు వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. అదేవిధంగా మీ అందరు కోరేది ఏంటంటే మీరు మీ పిల్లలు మీ ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా ఎవరు ఉండొద్దు. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మీకు అదే మీకు కాపాడుతూ ఉంటుంది. టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రెండు మీరు ప్రపోజల్ పెట్టుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా మీరు ఏంటంటే ఏదైతే డబ్బులు ఇస్తా ఉన్నారో మీరు కడతా ఉన్నారు, కానీ దానితో మనం సంపాదించాలి. ఐడియా పిల్లలతో తీసుకోండి, పిల్లలతో ఐడియా తీసుకొని ఏదో ఒకటి చిన్న యూనిట్ కింద పెట్టుకోండి. దీన్ని ముద్రా లోన్ అయినా కానీ, తర్వాత ఏంటంటే నంబర్ ఆఫ్ లోన్స్ వస్తూ ఉన్నాయి. ఈ లోన్స్ వచ్చే దాని మీద మీ ప్రపోజల్ తీసుకొని ముందుకు పోవాలి. ఇంకొకటి సెంట్రల్ గవర్నమెంట్ ఇంకోటి చేస్తూ ఉన్నది. మొన్ననే నిర్మలా సీతారామన్ తీసుకుపోయి ఎవరైతే పాన్ కార్డు ఉందో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారో 5 లక్షల నుంచి 15 లక్షల వరకు ఓడి ఫెసిలిటీ ఇప్పేయడానికి కూడా ప్రపోజల్ చేస్తా ఉన్నాం. అందుకోసానికి ఏదన్నా ఐడియా ఉందనుకో, అమౌంట్ ఎక్కువ కావాలనుకో ఈ డిఈ స్కీమ్ కింద కూడా మీరు తీసుకొని ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే మీరు యూనిటీ కింద మీరు పోతా ఉన్నారు, చిన్నగా పటాన్చెరులో స్టార్ట్ అయ్యి 6000 గ్రూపులు మన దగ్గర ఏంటంటే చాలా గొప్పతనం, అందరు గొప్పతనమే. దీని ముందుకు పోవాలి. అందుకోసానికి ప్రతి ఒక్కరు ఏంటంటే అమ్మ బ్యాంక్ చల్లగుంటే ఇల్లు చల్లగుంటుంది అంటారు. అమ్మ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో, ఎప్పుడైనా కొడుకైనా పనిచేస్తాయి, భర్తకైనా పనిచేస్తాయి, తల్లిదండ్రులకైనా పనిచేస్తాయి, అత్తమామకైనా పనిచేస్తాయి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడే ఆ బ్యాంకులకి డబ్బులు తీస్తూ ఉంటారు. అందుకోసానికే ప్రతి ఒక్కరూ అమ్మ చల్లగా ఉండాలి. ఎందుకంటే వంట యోజన భర్త తినకున్నా, పిల్లలు తినకున్నా, అత్తమామ తినకున్నా అన్ని మీరే చూస్తూ ఉంటారు. అందుకోసానికి మీకు ఎల్లవేళలా అండదండ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం అండదండ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం అండదండ ఉంటుంది. మీకు ఏ అవసరం ఉన్నా కానీ, ఇంకే సూచనలు ఉన్నా కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు అండదండ ఉంటా అని తెలియజేస్తూ
మీరందరూ ఈ సాయాన్ని ఎక్కడ మరవకుండా ప్రతి ఒక్కరు కుటుంబంలో ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పాడు, మన ముందున్న జటిలమైన సమస్య ఏంటంటే ఆడపిల్లలు అనుకోండి, మగ పిల్లలు అనుకోండి, చదువుకున్న పిల్లలు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కానీ స్టార్ట్ అవుతుంది. వయసు చిన్న వయసులో ఉంటారు, ఎక్కడెక్కడ యాక్సిడెంట్, ఎక్కడెక్కడ స్పీడ్ ఉంటా ఉంటారు. కాబట్టి వారిని డేగకాలు పెట్టి చూడాలి, ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు. మన ముందున్న జటిలమైన సమస్య గంజా, ఎరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ సంబంధించిన మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న పిల్లల మీద ఉండే నమ్మకాన్ని వమ్ము చేస్తా ఉన్నారు. వమ్ము చేయకుండా అనవసరమైన దారులు పడతా ఉన్నారు. దయచేసి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని మన పిల్లలను చక్కటి దారిలో నడిపించే బాధ్యత తల్లిపైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మీరందరూ గ్రూప్ ఒకరి చొప్పున వచ్చి ఈ చెక్కులు అందించుకోవడానికి, తీసుకోవడానికి వచ్చినందుకు అధికార బృందానికి, వేదిక పైన ఉన్న వారందరికీ, ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఫస్ట్ మీటింగ్ మా కాన్స్టిట్యున్సీకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న సిగాచి కంపెనీలో 15 రోజుల రాత్రి పగలు కష్టపడి విదేశాల పక్క పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల కోసం 50-60 మంది చనిపోయారు. వాళ్ళు కానీ మంచి చెడ్డ చూసుకొని, వాళ్ళు వచ్చిన బంధువులను ఇక్కడ చూసుకొని వారికి న్యాయం చేసే రీతిలో అక్కడ మేనేజ్మెంట్ వారిని, ఇక్కడ ప్రభుత్వానికి సరైన రీతిలో సమాచారం ఇస్తూ వారికి న్యాయం చేసిన మన కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీ ఉన్నది, వారికి న్యాయం చేసినందుకు, కష్టపడి పనిచేసినందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ ఇంత పని చేసిందంటే చాలా సంతోషం అనిపించింది మాకు. చూస్తే మా పొద్దున 5 గంటలకు 4 గంటలకు రాత్రి 12 గంటలకు ఫోన్ చేస్తే మా ఎంఆర్ఓ కలెక్టర్ సార్ ఇంట్లో ఉన్నాడు. 15 రోజులు పనంతా బంద్ చేసి అట్లనే జరిగింది. కాబట్టి ఆ విధంగా మీరు అధికార యంత్రాంగం దీన్ని పూర్తి స్థాయిలో చెక్కులు తీసుకొచ్చి వారికి అందజేయవలసిందిగా మనవి చేసుకుంటూ.
మహమ్మారి అనేది ఇది చేస్తుంది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం పోయిన నెలలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా ఒక వారం రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖ తరఫున ఏంటంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి మేము గల్లీల్లో, పిఎస్ లెవెల్లో, రెండోది సభల్లో సమావేశాలు, గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, డివిజన్ లెవెల్లో, జిల్లా లెవెల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ఇంతమంది మహిళలు ఒక్క దగ్గర చేరిన దగ్గర, అంటే ఒక ఇంట్లో ఒక మహిళకి కొన్ని విషయాలు అనేది చేరినప్పుడు తను బాధ్యతాయుతంగా వేల మంది ఇక్కడ ఉంటే లక్షల మందిని అవేర్నెస్ చేసేటువంటి, చైతన్యవంతం చేసేటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో మీకు ఒక 2-3 విషయాలు చెప్దామని చెప్పనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇప్పుడు కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, లేదంటే మన పరిసరాల్లో కానీ ఈ పిల్లలు చిన్నప్పుడు మనం సరైన దృష్టి పెట్టకపోయి ఇది చేస్తే చెడుబాటన పట్టే అవకాశం ఉంది. కాబట్టి మహిళలు మీరు దేశం యొక్క భవిష్యత్తు అనేది నేటి పిల్లల మీదనే ఉంటుంది. అంటే మీరు తయారు చేసే విధానాన్ని బట్టి మీరు మంచిగా తయారు చేస్తే మంచి ఆఫీసర్స్ తయారవుతారు, ఇంజనీర్లు తయారవుతారు, సైనికులు తయారవుతారు, దేశానికి ఉపయోగపడే విధంగా ఉండి ప్రపంచంలో దేశాన్ని అగ్రస్థానంలో నిలబట్టే అవకాశం ఉంటుంది. అదే కానీ మీరు పట్టించుకోకపోయి వాళ్ళని వదిలేసి ఇది చేసినప్పుడు చెడు మార్గాన్ని వెళ్ళిపోయి వాళ్ళు సమాజానికి ఉపయోగపడకుండా పోయి మరియు దేశం యొక్క అభివృద్ధి నిరోధకులుగా తయారవుతారు. కాబట్టి మహిళలకి ఈ విషయాలు తెలిసినప్పుడు మహిళలు భర్తనైనా సరే పిల్లలనైనా సరే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి అట్లా చెడు వ్యసనాల బారిన పడకుండా చూసి అలాంటి విషయాలు ఏదైనా ఉన్నప్పుడు మాకు డయల్ 100 ద్వారా కానీ, లేదా 1908 ద్వారా కానీ, లేదా స్థానిక పోలీస్ అధికారులకు కానీ మీరు సమాచారం అందించినప్పుడు అది ఒకటి. రెండోది, మీ గ్రూపుల ద్వారా కూడా మీరు సమావేశం పెట్టుకున్నప్పుడు ప్రతి గల్లీలో ఇప్పుడు ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు 5700 చేంజ్ గ్రూపులు ఉన్నాయి. దాంట్లో గ్రూపుకి ఒకరిని ఇన్వైట్ చేస్తేనే ఇన్ని వేల మంది అయ్యారు. యాక్చువల్గా అందరినీ పిలిస్తే చాలామంది ఉంటారని చెప్పినారు. అందుకే మీ గ్రూపు సభ్యులందరూ కూడా ఇలాంటి మాదక ద్రవ్యాలని మన సమాజం నుండి, మన ఏరియా నుండి పారదోలడానికి మీ వంతు కృషి చేసినప్పుడు, అంటే మీరు ప్రతి ఏరియా కవర్ అవుతుంది, మీతోని కుటుంబం కవర్ అవుతుంది, సమాజం గల్లీ గల్లీ కవర్ అవుతుంది. కాబట్టి మా ద్వారా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, మీ ప్రతి గ్రూప్కి ప్రతి మెంబర్కి చెప్పి ఎక్కడైనా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ అమ్ముతున్నా లేదంటే ఎవరైనా సేవించే వాళ్ళు ఉన్నా మాకు సమాచారం ఇచ్చినప్పుడు అయితే వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి పంపడం కానీ, లేదా ఇంట్లో వాళ్ళకి సంబంధించి కౌన్సిలింగ్ చేయడం కానీ, రెండోది అదేవిధంగా అట్లనే అమ్ముతూ సేమ్ నేరానికి పాల్పడే వాళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్లో జైలుకు పంపించి వాళ్ళు సమాజంలో ఉండకుండా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మా యొక్క ఈ దీనిలో మీరంతా భాగస్వాములై మాకు సహకరించి సమాజంలో అంటే మన ఏరియాలో ఇప్పుడు ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మీరందరూ ఉన్నారు. ఒక కాన్స్టిట్యున్సీ నుంచి టోటల్గా ఏది లేకుండా చేసినప్పుడు, అలానే ప్రజలు ప్రతి దగ్గర ఇదే విధంగా సహకరించినప్పుడు అసలు దేశం నుంచే ఈ మహమ్మారి అనేది వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.